చుట్టుప్రక్కల పల్లె జనం కొంతమంది ప్రతిరోజూ పాలు అమ్ముకునేందుకు దర్గా మీదుగా నీలకంఠరావుపేట వెళ్ళేవారు. వారిలో ఒకామె దర్గా వద్ద పక్షులను చూచింది. అవి అక్కడ ధాన్యం గింజలు తిని బలంగా, ఆరోగ్యంగా ఉండటం గమనించింది. ఆ పక్షులను వండుకొని తింటే తన పిల్లలకు ఆహారంగా బాగుంటాయనుకుంది. మధ్యాహ్నం ఇంటికి తిరిగి వెళ్ళేటప్పుడు ఆ పక్షులన్నీ దర్గా సమీపంలో చనిపోయి నేలపై పడి ఉండటం గమనించింది. ఆనందంగా వాటిని తన బుట్టలో వేసుకుని ఇంటికి వెళ్ళింది. ఇంటికి వెళ్ళగానే అక్కడి దృశ్యం చూసి నోట మాట రాక నిశ్చేష్టురాలైంది. తన పిల్లలు కూడా ఆ పక్షులలాగే విగతజీవులై నేలపై పడి ఉన్నారు. ఆమె బోరు బోరున ఏడవటం మొదలుపెట్టింది. అప్పుడు అటుగా వెళ్తున్న ఒక ఫకీరు వచ్చి విషయం తెలుసుకుని దర్గాలలో పక్షులను పెట్టి ప్రార్థన చేయమన్నారు. ఆమె ఆ ఫకీరు చెప్పిన విధంగా చేయగా పక్షులన్నీ ప్రాణం వచ్చి ఎగిరిపోయాయి. అదే సమయానికి ఆమె ఇంటి వద్ద పిల్లలు కూడా సజీవులైనారు. ఈ మహత్తు చూచిన ఆ ఫకీరుకి దర్గాలో ఉన్న మహనీయుని మీద గురుత్వం ఏర్పడి అక్కడే నిలబడిపోయారు. ఆయనే సద్గురు హజరత్ జలీల్ మస్తాన్ వలీ. ఆయన అక్కడకు సుమారు 1674లో దర్గాల దగ్గరికి వచ్చారు. ఇద్దరు దత్త సంప్రదాయానికి చెందిన మహిమాన్వితులు. వారి సమాధుల నుండి ఈనాటికి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు జరుగుతుంటాయి. అందువలననే ఆ సమాధుల చుట్టూ ఎన్నిసార్లు సిమెంటు పూత వేయించినా వెంటనే సన్నని పగుళ్లు ఏర్పడతాయి. ఇక్కడి వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. పరిసర నైసర్గిక దృశ్యం చాలా ఆనందంగా, ఆహ్లాదకరంగా ఉంటుంది. పవిత్రత, ప్రశాంతత, ప్రకృతి సౌందర్యాలు వచ్చిన వారికి ఆనందాన్ని ఇవ్వటమే కాక వారి ఆధ్యాత్మిక సాధనకు తోడ్పడతాయి. ఆ జువ్వి వృక్షాలు స్వామి వచ్చిన తర్వాతి కాలంలో విస్తారంగా ఎదిగి దర్గాల మీద పచ్చని పందిరి కట్టినట్టుగా ఉంటాయి. దర్గాలకు ఆగ్నేయంలో ఒక చెరువు ఉంది. వర్షాలు పుష్కలంగా పడిన సంవత్సరంలో ఆ చెరువు పూర్తిగా నిండి పరిసరాలు మరింత ఆహ్లాదకరంగా ఉంటాయి. అప్పట్లో దర్గా ప్రాంతం ఒక విధంగా అరణ్యమే. దూరంగా తూర్పు కనుమల కొండలున్నాయి. వాటి కింద పంట పొలాలు ఉన్నాయి. అయితే అప్పట్లో జనసంచారం బహుస్వల్పం. ఎండా వానల నుండి రక్షణ ఏమాత్రం లేదు. అప్పుడప్పుడు విషజంతువులు కనపడుతూ ఉండేవి. దర్గా వద్దకు వచ్చాక స్వామి, అమ్మయ్యలు ఇద్దరూ తీవ్రమైన సాధన చేశారు. ఈ దర్గాకు, దర్గా మహత్తునకు సంబంధించి ప్రచారంలో ఉన్న ఇతిహాసాలు స్వామి అమ్మయ్యలు దర్గా వద్ద స్థిరపడడానికి కొద్ది కాలం ముందు జరిగిన సంఘటన ఇది. దర్గా ప్రక్కగా ఒక కాలిబాట ఉండేది. ఆ కాలిబాట గుండా ప్రజలు నీలకంఠరావుపేట నుండి వచ్చి పోతుండేవారు. ఒకసారి నీలకంఠరావుపేటలో ఒక ఆయన రామాపురం నుండి దర్గా మీదుగా వస్తుండగా ఒక ఆజానుబాహువు పొడవైన వృద్ధుడు దర్గా వద్ద కనపడి నీలకంఠరావుపేట గ్రామం దాకా తోడు వచ్చినాడు. గ్రామం వద్దకు వచ్చినాక అతను నాకు కొంచెం బెల్లం పెడతారా అని అడిగాడు.
ఆ గ్రామస్తుడు ఆలోచించి తిరిగి చూచేలోపు ఆ వృద్ధుడు కనపడలేదు. ఇది ఆ దర్గాలోని మహనీయుడు దర్బార్ అలీ షావలి మమ్ము కనిపెట్టుకుని పోషణ చేస్తారా అని అడిగిన దానికి సూచనగా తోస్తుంది. తర్వాతి కాలంలో స్వామి అమ్మయ్యలు దర్గాలో స్థిరపడి ఆ మహనీయులను సేవించినందు వలన ఆ మహనీయుల గొప్పతనం అందరికీ తెలిసింది. ఒకసారి ఉరుసు ఉత్సవానికి దర్గాల దగ్గరకు ఎక్కడి నుండో ఒక మహాత్ముడు వచ్చాడు. అప్పుడు స్వామి, వేరే చోట్ల ఉరుసు ఉత్సవం ఎంతో ఆడంబరంగా జరుగుతూ ఉంటే మీరు ఇక్కడకు ఎందుకు వచ్చారు అని అడిగారు. అప్పుడు ఆ మహాత్ముడు, అక్కడ ఎంతో ఆర్భాటంగా జరుగుతుంది, కానీ అక్కడ వెలుగు లేదు. ఇక్కడ ఆ వెలుగు ఉండటం వలన ఇక్కడకు వచ్చాను అని చెప్పారు. ఈ దర్గాలోని మహాత్ములే నిన్ను నిర్భయుణ్ణి చేశారు అని స్వామి చెప్పారు. ఇలాంటి ఉత్సవాలలో భగవంతుని మెప్పించేది భక్తి, శ్రద్ధ కాని అట్టహాసం కాదు అని ఆ మహనీయుడు బోధిస్తున్నాడు. ఒకప్పుడు అవధూత ఒక ఆమె దర్గాల వద్దకు వచ్చి ఉంటుండేవారు. స్వామి నీలకంఠరావుపేట వాసవీమాత మందిరంలో పూజారి శ్రీ లక్ష్మీనారాయణ శర్మ గారిని పిలిచి ఆమెకు అన్నం పెట్టమని చెప్పారు. అతడు స్వామి మాట కాదనలేక అలానే తీసుకువెళ్ళాడు. అప్పుడు ఆమె, అందరి వద్ద అడుక్కొని నాకు తెచ్చావు, అదైనా అన్నయ్య తెమ్మన్నాడని తెచ్చావు కదూ అన్నారు. అప్పుడు స్వామి వద్దకు వెళ్ళి ఈ విషయం చెప్పగా ఆమె అన్న దాంట్లో తప్పేమీ లేదు. నీవు పూజారివి, అందరి వద్ద అడిగి తీసుకుంటూ ఉంటావు. అలానే నేను చెప్పడం వల్లనే కదా నీవు ఆమె వద్దకు పోయావు, లేకుంటే వెళ్ళేవాడివి కాదు కదా అన్నారు. ఈ విధంగా దర్గా వద్ద స్వామి స్థిరపడి సమాధులను సేవిస్తుంటే హిందువులు వచ్చి ముస్లిం సమాధులను సేవించటం అక్కడి ముస్లింలకు గిట్టలేదు. అందుచేత ఒకసారి ఆ ముస్లిములు రాత్రి సమయంలో వచ్చి శ్రీ స్వామివారిని మంచంతో సహా ఎత్తుకుపోయారు. శ్రీ స్వామివారు నవ్వుకుంటూ సమాధులలో ఉండే వారికి ఏది ఇష్టమైతే అదే జరుగుతుందని తలచారు. ఆ ముస్లింలకు పాములు తమపై పడ్డట్టు అనుభవం కలగడంతో తిరిగి మంచంతో సహా శ్రీ స్వామివారిని తెచ్చి సమాధుల చెంత చేర్చారు.